జాగృతి సకుటుంబ వారపత్రిక ఫిబ్రవరి పదిహేడు రెండు వేల ఇరవై ఐదు సంచిక ముఖ చిత్రకథనాలలో ఢిల్లీపై కాషాయ పతాకం, కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వికసిత్ భారత్ లక్ష్యానికి దిక్సూచి, మహిళా శిశు సంక్షేమం, అభివృద్ధి సంక్షేమాల సమాగం, మధ్యతరగతికి మందహాసం, ప్రాంతీయంలో తెలంగాణ రేషన్ పరేషాను, ఆంధ్రప్రదేశ్ దక్షిణ కోస్తా రైల్వే జోనుకు కేంద్రం ఆమోదం, అంతర్జాతీయంలో అమెరికా అప్పగింతలు షరామామూలే అన్న భారత్, మహిళ శీర్షికన అవయవ దానంలోనూ అతివలే ముందంజ. ఫిబ్రవరి ఇరవై ఒకటి అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం సందర్భంగా జాగృతి ప్రత్యేక వ్యాసం అమ్మ భాషకు ఆదరణ ఎంత. హిందూ సునామీ శీర్షికన మురుగన్ కొండ ఇస్లామీకరణకు చెక్. బెదిరింపు శీర్షికన కోల్కతాలో సరస్వతీ పూజ రగడ. నమూనాలో మహాత్మా గాంధీ ఆదర్శాలకు ప్రతిబింబం ప్రధాని మోదీ. అవి ఇవి శీర్షికనలో చిరస్మరణీయం త్రివేణి సంగమ స్నానం, డెబ్బై ఏడు దేశాల రాయబారులు, పాకిస్తానీయులు పవిత్ర స్నానం, ప్రయాగ్రాజ్లో ప్రధాని మోదీ, కుంభమేళాలో కుర్రాళ్ళోయ్ కుర్రాళ్ళు, బౌద్ధం సనాతనం సంగమించిన వేళ, భూటాన్ రాజు పుణ్యస్నానం, భక్తజన సందోహం నలభై కోట్లు, కుంభమేళాపై ప్రత్యేక వ్యాసం సురగంగా భూగంగా మహాకుంభమేళా. వీటన్నిటితో పాటు ప్రతి వారం శీర్షికలు ఆధ్యాత్మికం, ధారావాహిక నవల తూర్పు పడమర, బాలజాగృతి, వారఫలాలు, పదరసం, సినిమా, వార్తా విశేషాలతో మన ముందుకు విచ్చేసిన జాగృతి చదువుదాం, చదివిద్దాం. జాగృతికి మనమందరం చందాదారులుగా చేరదాం, మన వాళ్ళందరినీ చందాదారులుగా చేర్పిద్దాం.